Welcome to G V News. Kurnool విద్యుత్ భవనం ముందు విద్యుత్ ఉద్యోగులు, కార్మికుల సమస్యలను పరిష్కరించాలని Andhra Pradesh employees joint action committee ఆధ్వర్యంలో కర్నూలులో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఉద్యోగులకు మరియు వారి కుటుంబ సభ్యులకు పూర్తి వైద్య ఖర్చులు చెల్లించాలని, Contract outsourcing ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, కారుణ్య నియామకాలను రెగ్యులర్ ప్రతిపాదన కింద తీసుకోవాలని, వారిని భర్తీ చేయాలని, తమ డిమాండ్లను పరిష్కరించని యెడల నిరవధిక దీక్షలు చేస్తామని జేఏసీ నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
గత ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు వినడానికి కూడా మరి మాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. మరి ఉద్యో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకపోతే ప్రభుత్వాలను మార్చిన చరిత్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉంది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యుత్ మేనేజ్మెంట్ కానీ మా సమస్యలు న్యాయమైన సమస్యలు. మరి దశల వారీగా అనేక సార్లు మేనేజ్మెంట్కి ఒక మెమోరాండం సమర్పించడం జరిగినది. విద్యుత్ జేఏసీ రాష్ట్ర కమిటీ ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కరించదగినవే. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో పాదయాత్రల సందర్భంగా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా Contract వ్యవస్థ లేకుండా చేస్తామని మీరు చెప్పిన మాటలను మాత్రమే గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఇరవై ఏడు వేల మంది Contract కార్మికులు ఈరోజు విద్యుత్ సంస్థల కోసం పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని రెగ్యులర్ చేయమని చెప్తున్నాం. మేము కాదు, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పింది దశల వారీగా వాళ్ళని రెగ్యులర్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇమ్మని అత్యున్నత న్యాయం చెప్పిన న్యాయస్థానం చెప్పిన దాన్నే ఈ సందర్భంగా మేము గుర్తు చేశాం. మరి దాన్ని పెడచెవిన పెట్టింది. వారికి రావాల్సిన అరియర్స్ అమౌంట్ ఇవ్వమని చెప్పాం, దాన్ని పట్టించుకోలేదు. మరి వారు కష్టపడి పనిచేస్తున్నారు. మెడికల్ పాలసీ వాళ్ళ వాళ్ళకి మెడికల్ పాలసీ శాశ్వత ఉద్యోగులతో పాటు మెడికల్ పాలసీ అమలు చేయమని చెప్తే కూడా మరి ఈ రోజు కూడా పెడచెవిన పెట్టిన పరిస్థితి. మరి విద్యుత్ ఉద్యోగులు కారుణ్య నియామకంలో ఎంత అన్యాయం అంటే ఒక ఉద్యోగి చనిపోతే ఇంతకుముందు మా అగ్రిమెంట్ ప్రకారం శాశ్వతం ఉద్యోగం ఇచ్చేవాళ్ళు. అంటే ఒక ఒక ఉద్యోగి చనిపోతే ఆ వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ బీటెక్ చేసి ఉంటే జూనియర్ ఇంజనీర్ గా శాశ్వత ఉద్యోగం ఇచ్చేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. కన్సాలిడేట్ పే అని పెట్టి ఒకటి అతి తక్కువ వేతనం పదహైదు వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా కారుణ్య నియామకాలు చేపడుతుంది. కాబట్టి దాన్ని మొత్తం అన్ని సంస్థలు ఏవైతే ఉన్నాయో, ట్రాన్స్కో, జెన్కో, మూడు విద్యుత్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా మరి ఒకే విధానాన్ని తీసుకురమ్మని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా. అదే విధంగా పని భారం ఎక్కువైంది. ఈ రోజు మీకు అందరికీ తెలుసు, ఒక ఉదుత్ తుఫాన్ వచ్చినా మరి ఈ రోజు వర్షాలతో అతలాకుతలమవుతున్న ఉత్తరాంధ్ర సైడు మరి ఈ రోజు అస్తవ్యస్తమైన విద్యుత్ సంస్థను మేము కష్టపడి విత్ ఇన్ టైంలో మరి ప్రజలకు విద్యుత్ అందించిన చరిత్రను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అంటే మా సేవలు తుఫాన్లు వచ్చినా మా సేవలు కావాలి, అటు వర్షాలు వచ్చినా మా సేవలు కావాలి, కానీ మా సమస్యలు పరిష్కారం చూపే దాంట్లో మాత్రము మీరు ఎందుకు మీనమేషాలు లెక్క వేస్తున్నారని రాష్ట్ర జేఏసీ ఇప్పటికే నలభై సార్లు విద్యుత్ యాజమాన్యం కలసడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు స్పష్టమైన హామీ ఇవ్వలేదు. జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు, తూతు మంత్రంగా మా సమస్యలు వింటున్నారు, కానీ ఉత్తర్వులు ఇవ్వడం లేదు. కాబట్టే ఈరోజు సీరియస్ గా ఈ నెల పదహైదో తేదీ నుంచి యాక్షన్ ప్లాన్ కి వెళ్ళడం జరిగింది. విద్యుత్ జేఏసీ రాష్ట్ర కమిటీ తరఫున ప్రతి జిల్లాలో కూడా ఈరోజు ఐదో రోజు పదహైదు పదహారు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపాము. పదహారు పది పదిహేడు పద్దెనిమిది నిన్నటి వరకు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ ద్వారా నిరసన తెలిపాము. ఈ రోజు రోడ్డు మీదకి రా రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రిలే నిరాహార దీక్షల ద్వారా ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మమ్మల్ని పిలిచి మాట్లాడితే, మమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేయగలిగితే మేము ఖచ్చితంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు పిలవండి, మా న్యాయమైన కోరికలు వినండి. ముందు వినడానికే ఇష్టపడకపోతే మీరు పరిష్కారం చేసేది ఎప్పుడు అని మాత్రమే ప్రశ్నిస్తా ఉన్నాం ఈ సందర్భంగా. కాబట్టి దయచేసి విద్యుత్ జేఏసీ, రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి జిల్లాలో కూడా ఈరోజు ప్రతి జిల్లాలో యాభై మంది విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా ఈ యాభై రెండు వేల మంది విద్యుత్ ఉద్యోగుల సమస్యల మీద ఈ రోజు మాకు అందరు కూడా అండగా నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు రేపు నిరాహార దీక్షల తర్వాత ఇరవై రెండో తేదీ సోమవారం వారం వారం రోజున దగ్గర దగ్గర పన్నెండు వందల నుంచి పదహైదు వందల మంది విద్యుత్ ఉద్యోగులతో ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కలెక్టర్ గారికి ర్యాలీగా వెళ్ళి ఒక వినతి పత్రం సమర్పించడం ద్వారా మా సమస్యల్ని కలెక్టర్ ద్వారా కూడా ప్రభుత్వానికి నివేదించే విధంగా ఆ కార్యక్రమం చేపట్టాం. ర్యాలీ తర్వాత కూడా మీరు స్పందించకపోతే ఇండెఫినెట్ స్ట్రైక్ వెళ్ళడానికి సిద్ధంగా ఉంది జేఏసీ అని తెలుపుతూ ఈ సందర్భంగా మా మా సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. బెలగల్ హుసేని, రాష్ట్ర జేఏసీ.